Telangana mega D S C కోరుతున్న అభ్యర్థులకు శుభవార్త చెప్పారు Deputy CM Bhatti Vikramarka. ఇప్పుడు తీస్తున్న పదకొండు వేల ఉద్యోగాలే కాదు, కొత్తగా మరొక డీఎస్సీ నోటిఫికేషన్ ఇస్తామన్నారు. విద్యా వ్యవస్థను బలోపేతం చేయడంపై కాంగ్రెస్ సర్కార్ దృష్టి సారించిందన్న భట్టి విక్రమార్క ఇంకా ఆరు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నట్టుగా గుర్తించామన్నారు. వాటిని భర్తీ చేసేందుకు త్వరలోనే మరొక డీఎస్సీ నోటిఫికేషన్ ఇస్తామని, ఈ విషయంలో ఎవరూ ఆందోళన చెందొద్దని విజ్ఞప్తి చేశారు.
విద్యార్థులు, ఇంకా కొద్దిమంది విద్యార్థులు మాకు ఇన్ని ఒక్కసారి ఊపిరాడినన్ని నోటిఫికేషన్స్ ఇస్తూ ఉన్నారు, ఇన్ని ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి, మాకు ఇంకా కొద్దిగా టైం ఇస్తే బాగు అని అడుగుతూ ఉన్నారు. రైట్, ఇది ఒకటే కాదు కదా, డిఎస్సి సంబంధించి నేను మరొక మాట కూడా మీకు ఇంకో శుభవార్త చెప్తా ఉన్నాను. ఇప్పుడు మేము కండక్ట్ చేసే డిఎస్సి సంబంధించినటువంటి పదకొండు వేల ఉద్యోగాలే కాకుండా ఇంకా మేము చెప్పాము ఇగో పదహారు వేలు దాకా ఖాళీగా ఉన్నాయని. ఇప్పుడు మేము అన్నీ ఈ ప్రమోషన్స్ ఇవన్నీ చేసిన తర్వాత లెక్కలు వస్తూ ఉన్నాయి. ఇంకో ఐదు నుంచి ఆరు వేల ఉద్యోగాలు డిఎస్సి సంబంధించి ఇంకా వస్తాయి కొద్ది రోజుల్లో. ఇంకోటి మరో మరొకటి కూడా వస్తుంది, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. చదువుకున్న విద్యార్థులు అందరూ కూడా మంచిగా రాయండి మీరు. ఇదే ఆఖరిది కాదు, చివరిది కాదు, ఇంకో అవసరం ఇంకో అవకాశం కూడా వస్తుంది. ఇంకా ఉన్నాయి ఉద్యోగాలు. డిఎస్సి ఇంకోటి కూడా కండక్ట్ చేస్తాం కొద్ది రోజుల తర్వాత. సో ఎవ్వరు